రాఖీ కట్టడానికి అనేసి నేనైతే ప్రతాప్ అన్న దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను అనమాట. ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా వెళ్ళాను నేను, కానీ అన్న లేరు ఇంట్లోన నేను వెళ్ళేసరికి, ఇంక అందుకనేసి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా దగ్గరలో అయితే ఉన్నామన్నమాట, అన్న వాళ్ళ ఊరి దగ్గరలోన. ఇంకా వాళ్ళ ఊరికి దగ్గరలోనే ఇంకా బేకరీ అయితే ఉందన్నమాట. అక్కడే ఆపేసి ఇంకా స్వీట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎమ్నూరులో వచ్చేసి రాఖీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఊర్లోకి అయితే ఎంట్రీ వెళ్తా ఉన్నాము. తెలీదు ఉన్నారో లేదో, నేనైతే ఏం ఫోన్ కూడా చేయలేదు, చూద్దాం ఉన్నారో లేదో.
ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సిస్టర్ అయితే వచ్చిందనమాట. సో ఇద్దరు సిస్టర్స్ నాకు, విటోరీ, గ్లోరీ. బట్ ఇంకో నాకు యూట్యూబ్ ఇచ్చిన సిస్టర్స్ ఉన్నారు కదా చాలా మంది. సో అందులో ఒక సిస్టర్ అనమాట. సో మన పల్లవి ఇంతకుముందు కూడా వచ్చింది, మీరు చూసింటారు. సో పల్లవి సిస్టర్ అయితే వచ్చిందనమాట. సో నాకు రాఖీ కట్టాలని చాలా దూరం నుంచి అయితే వచ్చింది. సో చాలా చాలా thanks అక్కకైతే. అంటే నాకు కూడా తెలియదు ఇట్లా కూడా రాఖీ కట్టడానికి వస్తారని అనిపించింది అనమాట. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. సిద్ధం చేస్తున్నారు అక్క, ఏం కదా?
రాఖీ అన్ని స్వీట్ అయితే పెడతా ఉన్నాను. నేను మామూలుగా అయితే కుంకుమ అక్షంతలు అక్కడి నుంచి తెచ్చుకోవాలి, కానీ పోయినసారి అన్న నాకు దొరకలేదనమాట. ఇంకా అందుకనేసి నేను ఏం తీసుకురాకుండా వచ్చాను, ఉంటాడో లేదో అని నమ్మకం పైన వచ్చాను అనమాట. కానీ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే కుంకుమ ఉంది నా పర్సులో.
బాగా గట్టిగా అనుకొని వచ్చినట్లున్నారు, అందుకోసం కలిసిన, లేకుంటే నేను కూడా ఎక్కడికో పోయేటోనే కానీ.
అవును, అదృష్టం, నాది అదృష్టం. పోయినసారి మిస్ అయినా ఈసారి దొరికింది దేవుని దయ వల్ల.
ఓకే ఓకే,
నిజంగా ఈ విషయంలో నేను అదృష్టవంతురాలు అనుకుంటున్నాను.
అట్లా ఏమి లేదు, రావాలంటే ఎప్పుడైనా రావచ్చాక, అట్లా ఏమనుకోవద్దండి.
అదే నేను చెప్పకుండా వచ్చాను, అందులో వచ్చి ఏమనుకున్నారేమో అనిపించింది. అయినా ఇబ్బంది.
ఏమనుకునేది, మీ ఇల్లు లాగా నేను చెప్పిన ఇంతకుముందు వచ్చినప్పుడు
నా ఇల్లు ఇప్పుడు నా ఇల్లు నేను అంటే నా పుట్టిల్లు ఉన్నట్లు, ఎందుకంటే అన్న అని ఫిక్స్ అయిపోయాను నేను ఎప్పుడు. ఇప్పుడు పుట్టిల్లు నేను ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు.
వచ్చు. సో హ్యాపీ అబ్బా నిజంగా. చాలా మంది సిస్టర్స్ నాకు యూట్యూబ్ ఇచ్చింది. సో చాలా మంది కామెంట్ కూడా చేశారు.
హ్యాపీ రక్షాబంధన్ అన్న.
ఖచ్చితంగా మంచిగా హ్యాపీగా. సో చూడండి, ఎవరైనా ఉంటే మనం లవ్ చూపించుకోవడానికి ఖచ్చితంగా కొంచెం.
ఇంకా అక్కకైతే చిన్న గిఫ్ట్, మా ఇంట్లో ఉన్న చీర ఇది.
అయ్యో ఇబ్బంది పెట్టినది ఎందుకు తల్లి, కట్టడమే పెద్ద బహుమతి నాకు అన్న దొరకడం
ఏం లేదు అక్క, అట్లా ఏం లేదు,
ఏం పర్వాలేదు,
నిజానికి ఈరోజు.
అట్లా ఏం లేదు అక్క.
మంచిగా ఏం కాదులేండి. ఒక చిన్న గిఫ్ట్ అక్క, ఏమనుకోవద్దు, అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి.
చిన్న చాలా పెద్దది నిజానికి. పుట్టింటి నుంచి ఏదైనా జాకెట్ ముక్క కానీ అది సంతోషంగా భావిస్తాం అనమాట మేమైతే. ఎక్కువ కుంకుమ ఇచ్చినా కూడా చాలు మాకు నిజానికి చెప్పాలంటే ఆడపిల్లలకి అంత హ్యాపీగా ఫీల్ అవుతాం మేము.
ఓకే ఓకే, చాలా సరే అక్క,
ఇంక చీర ఇచ్చారు ఇంకెంత.
సరే మంచిగా అయితే హ్యాపీగా అయితే వెళ్ళండి, సరేనా?
సరే వెళ్ళాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే రాఖీ కట్టేసి బయలుదేరుతా ఉన్నాం అనమాట. ఇంకా యమ్నూరులో అయితే ఉన్నాం ఇప్పుడు. ఇంకా నాకు నిజానికి అన్న దొరకడమే ఒక పెద్ద గిఫ్ట్, ఎందుకంటే మేము పోయినసారి.